Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు అయితే ఒక నార్మల్ వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే యాక్చువల్గా ఈ వ్లాగ్ అది షూట్ చేస్తానని అయితే అనుకోలేదు, కాకపోతే అలా తీద్దామని చెప్పి తీసానమాట. మార్నింగ్ అయితే మీకు చూపించాను కదా బెడ్స్ అవన్నీ కూడాని, ఆ విధంగా అన్ని బెడ్షీట్స్ అవి చేంజ్ చేసేసి నీట్గా బెడ్స్ అవన్నీ ఇచ్చేసి పెట్టుకున్నామన్నమాట. ఆ తర్వాత వచ్చేసరికి మేము పడుకుంటున్న బెడ్రూమ్ బెడ్స్ అవి వేస్తాం కదా, కిందనే ఈ విధంగా మోటార్ అయితే తీశారు వీళ్ళు. మనకి మోటార్స్ ఉంటాయి కదా కింద, బోర్లు అంటాము, ఇంకా అవైతే తీశారనమాట. ఆ ప్లేస్లో ఉంది యాక్చువల్గా అది. అది ఈ మధ్యన రిపేర్ వచ్చింది. నేను ముందు వీడియోస్లో కూడా చెప్తున్నాను కదా ఇలా రిపేర్లో ఉందని చెప్పి. ఇంకా రిపేర్ వల్ల అది బయట ఏదో వైర్స్ అవి ఇవి అనుకున్నారు, ఈ మధ్యన అంతా చూసారనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్గా వచ్చేసరికి అది కూడా తీయాలనేసరికి ఇంక వీళ్ళు ఏంటంటే ఈ ఇల్లు ప్లానింగ్ ఫస్ట్లో ఇలా లేదంట. ఇది ఇప్పుడు ఆ బోర్ తీసిన ప్లేసు అదంతా కూడాని ఒక బాల్కనీ టైప్ ఏదో వస్తుంది అన్నట్టు ఆ విధంగా ఆ ప్లేస్లో తీసుకున్నారట. అది లాస్ట్కి ఎందుకో ప్లాన్ చేంజ్ అయ్యి అది బెడ్రూమ్ అయ్యిందనమాట. ఇంకా దానివల్ల మేము పడుకుంటున్న బెడ్రూమ్లో బోర్ ఉంది ఇప్పుడు. ఇంకా అది రిపేర్ రావడం వల్ల అదంతా ఓపెన్ చేసి చాలా తతంగం అయిందిలేండి. ఇప్పుడు అదంతా అయితే మీకు షేర్ చేసుకుంటాను ఇల్లు అవంతా ఇదైతే. ఇంకా నేను ఆ రోజు అయితే యాక్చువల్గా మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇవి బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసేసి మెల్లగా పనులు అవి స్టార్ట్ చేద్దాంలే అన్నట్టు నేను అలా ప్లాన్ చేసుకున్నాను. నా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. ఇంకా అలాగా బయట ఏవో వైర్లు అవి చెక్ చేయడం అలా ఇలా గజిబిజి గజిబిజి అయిపోయిందిలేండి ఆ రోజంతా. ఇంకా అలా టైం అయిపోయింది అనమాట. నేను కూడా మిషన్లో ఆ తర్వాత బట్టలు వేయడం ఇవన్నీ అయ్యాయి. ఆ తర్వాత వంట స్టార్ట్ చేద్దాం అనేసరికి ఇంకా వీళ్ళు వచ్చారు. ఈ లోపలే అంత పని, ఇంకెవరి మొక్కలు ఉండాల్సి వచ్చింది. ఇంకా అలా ఉండి నేను వంట కూడాని ఆ రోజు ఏమీ ఇంకా చేయలేదనమాట. ఓన్లీ రైస్ పెట్టేశాను, రసం చేసాను, కూర అయితే బయట నుంచి తీసుకొచ్చాము. ఇంకా అలా ఆ రోజు లంచ్ అయితే అయిపోయింది. ఇంక ఇగోండి మేము ఉన్న ఈ బెడ్రూమ్లో ఈ విధంగా ఈ బోర్ తీసిన ప్లేస్లో వీళ్ళు సపరేట్గా ఒక టైల్ పెట్టారు. ఆ టైల్ కూడాని కొద్దిగా అంటేటట్టు పెట్టారనమాట. అంటే తీసుకోవడానికి ఈజీగానే వచ్చేసిందిలేండి. ఒక కటింగ్ మిషన్తో కట్ చే చుట్టూ కూడాని కట్ చేసేసారు. ఇంకా టైల్ తీసేసి మీద ఇదే ఈ విధంగా సిమెంటు ఇసుక అవన్నీ మిక్స్ అనమాట అది ఇంకా వేశారు. అదంతా కూడా తీసారనమాట. చూస్తున్నారు కదా, తీసిన తర్వాత ఈ లోపల ఒక ఐరన్ ప్లేట్ ఉండి ఆ ప్లేట్ తీస్తే ఈ విధంగా ఉందనమాట. లోపలంతా కూడా నీట్గానే ఉంది. అందులో ఎలా వచ్చిందో తెలియదు, చిన్న రెండు తలల బుర్రపాము ఏదో అంటారు కదా, చిన్న పాము, ఇంకా అదైతే వచ్చిందనమాట. ఇంక మీకు అదే చూపిద్దామని అక్కడ జూమ్ చేశాను, మరి కనిపించిందో లేదో నాకు తెలియదు. ఇంక ఇగోండి ఆ బోర్ లోపల ఉండే పైప్ ఏదో రిపేర్ వచ్చింది, ఆ మోటారు అదంతా. ఇంకా అదంతా అయితే తీసారనమాట. చూడండి ఎంత పైప్ అంటే ఇప్పుడు ఆయన అక్కడ ఉన్న బెడ్రూమ్ నుంచి ఇంకా రోడ్డు పైకి వెళ్ళిపోయింది అనమాట పైప్ అంతా. ఆల్రెడీ ఆ ముందుకు ఒక అబ్బాయి అయితే ఉన్నాడు, మీరు అబ్జర్వ్ చేస్తే ఆ ఫ్రంట్ అగోండి అక్కడ. ఇంకా అంత ముందు వరకు ఇంత పైప్ అయితే బయట తీశారు. నాకు ఇప్పుడైతే ఎంత పని ఉందంటే, నేను ఆల్రెడీ వీళ్ళు వచ్చే ముందే ఇల్లంతా మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఆ రోజు అంతా ఒక గజిబిజి. ఆ రోజు నేను యాక్చువల్గా ఈ వీడియో ప్లాన్ ఏమీ లేదు, నార్మల్గా ఇంట్లో పని అది ఉందని చెప్పి అనుకున్నాను. కాకపోతే ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. ఇంకా అలా మీకు కూడా చూపిద్దామన్నట్టు ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఇగోండి ఇది మోటార్ అంట. ఇంకా అందులోనే ఏదో రిపేర్ అయినట్టుంది, దాన్ని అయితే బయటికి తీశారు. ఇంకా చాలాసేపు చూసారనమాట పని అంటే వర్క్ అవుతుందేమో అని చెప్పి, కానీ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా మళ్ళీ ఇదంతా ఆ ఇసుక టైప్ది అంతా ఎత్తి చాలా పని అయిందిలేండి బాబు ఆ రోజు. అసలు చెప్పలేను అనమాట, నాకు ఇది వీడియో చూస్తుంటేనే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా అలా అయ్యింది. ఇంక ఇగోండి ఇల్లు అయితే మొత్తం వాటరు, ఇసుక, చెత్త అంతా అయిపోయింది. అంతా అయ్యేసరికి మా బాబు కూడా వచ్చాడు అనమాట. ఒంటి గంటన్నర అయిపోయింది అప్పుడు టైము. అసలు ఆ రోజు డే ఎలా గడిచిందో కూడా తెలియదు అనమాట, అలా అయిపోయింది ఆ రోజు టైం అంతా కూడా. ఇంకా మా బాబు వచ్చి ఇక్కడ చూపిస్తున్నాను ఇంట్లో, ఆడ అక్కడికి వెళ్ళడానికి కూడా భయపడుతుండేవాడు ఆ రూమ్ లోపలికి. ఇంకా అదైతే మొత్తం ఇసుక అదంతా తీశారు కదా, ఇంకా అదంతా కూడా మా ఆయనని మా మరిది అయితే ఎత్తేసారు. ఎత్తేసిన తర్వాత అది యాక్చువల్గా అవుతుంది పెట్టేస్తామని చూసారనమాట, కానీ అది అవ్వలేదు. చాలాసేపు దాని గురించి టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా అది అవ్వదని చెప్పి మళ్ళీ కార్డ్బోర్డులు అవి పెట్టి ప్లేట్ అది పెట్టేసి ఈ విధంగా టైల్ అయితే ప్రస్తుతానికి అలా సెట్ చేస్తాము. మళ్ళీ ఉంటుంది అనమాట పని. ఇప్పుడు ఆ పైప్ అదంతా తీశారు కదా, మళ్ళీ రిపేర్ అంతా అయిన తర్వాత మళ్ళీ ఇదంతా పీకుతారు, మళ్ళీ అందులోకి అది పెట్టాలి. మళ్ళీ అది ఎప్పుడు అవుతుందో అదొక పెద్ద తలకాయ నొప్పి ఉంది. ఇంకా ఇది అయిన తర్వాత నీట్గా తుడిచే తుడిచేసి ఫస్ట్ ఈ బెడ్స్ పెట్టుకునే ప్లేస్ అంతా కూడా మాపింగ్ అయితే చేస్తాను. ఆ కింద పెట్టేసిన తర్వాత ఇంకా బెడ్స్ అన్నీ కూడా అక్కడ వేసేసి ఆ పరుపులన్నీ మళ్ళీ వేసేసాను. అక్కడ వేసేసి మళ్ళీ ఇల్లంతా ఒకసారి అయితే తుడిచేసాను. ఎంత ఇసుక అయితే వచ్చింది. ఆల్రెడీ ముందు ఒక ట్రిప్ తుడిచామన్నమాట. మళ్ళీ మాపింగ్ చేస్తుంటే ఇసుకే తగులుతుంది, ఇంకా అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి ఇల్లంతా తుడిచేసి మొత్తం మాపింగ్ అయితే చేశాను. ఇంకా ఆ రోజు అయితే టైం కూడా టూ ఇలా అయిపోయింది. మా బాబుకి అయితే రైస్ అది పెట్టేశాను, ఇంకా టైం పడుతుంది పని అవ్వదులే అని చెప్పి. ఇంకా అలానే ఒక బెడ్రూమ్లో అయితే మా రాకీని ఆ చిన్నది ఉంది కదా పొట్టి, దానికి పెట్టామన్నమాట. ఇంకా ఈ రెండు రూముల్లో ఇలా పని అవుతుంది. కిచెను ఇంట్లో ఒకసారి అదే ఇంట్లో లోపల ఇలాంటి పనులు ఏమైనా అయితే ఎంత గజిబిజిగా ఉంటుందో ఒకసారి ఇచ్చేసుకోండి. ఇంకా అలా అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు మా భోజనాలు అయ్యేసరికి త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా నేను ఇల్లంతా తుడిచేసి మొత్తం మాపింగ్ అయితే చేసేసాను. ఇది యాక్చువల్గా అయితే వీళ్ళు బెడ్రూమ్ అది అనుకోలేదు, లేదంటే మరి బయట ఫ్రంట్ ఎక్కడైనా తీసేవారేమో. ఇది నార్మల్గా బాల్కనీ లాగా ఎలానో పెడదామన్నట్టు ఈ ప్లేస్లో తీసారంట. అది ఇల్లు కట్టకముందు మనం స్టార్టింగ్లో తీసుకుంటాం కదా బోరు, అలా అనమాట. వీళ్ళు ప్లానింగ్ ఏంటంటే ఇక్కడ బాల్కనీ టైపు ఓపెన్గా ఉండిపోయినట్టు పెట్టారు.
కాకపోతే ఇక్కడ కొద్దిగా దొంగలు అది ఎక్కువ ఉంటారన్నట్టు అన్నారనమాట ఆ రోజు. మరి అంటే దొంగలంటే ఇంట్లో వచ్చేసినంత ఉండదు, కానీ ఏమైనా బయట వస్తువులు పెడితే ఇక్కడ తీసుకెళ్ళిపోతారనమాట. అలాంటి దొంగలు ఉంటారు, కొద్దిగా ఐరన్ అలాంటివి తీసిన వాళ్ళు. ఎందుకని సేఫ్టీకి అన్నట్టు వీళ్ళు అదంతా మళ్ళీ క్లోజ్ చేశారంట, మళ్ళీ ప్లాన్ మార్చారు. యాక్చువల్గా అయితే సింగిల్ బెడ్రూమ్ హౌస్, ఒక బెడ్రూము, హాలు, అలానే ఒక కిచెన్ వచ్చేసి, ఈ రూమ్ వచ్చేసరికి సగం బాల్కనీ, సగం నార్మల్గా మనం మిషన్స్ అవి ఇవి వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి యూజ్ చేసుకున్నట్టు అన్నట్టు ప్లాన్ అంట వీళ్ళది. అది రివర్స్ అవడం వల్ల ఇలా అయ్యింది. ఇప్పుడు మాదైతే నాకు అది తీసేటప్పుడు అనిపించింది. ఇప్పుడు మాదైతే ఐరన్ బెడ్స్ నార్మల్, ఆ పరుపులు కూడా నార్మల్ పరుపులు కనుక ఫోల్డ్ చేసి తీసేసి బెడ్స్ అవన్నీ జరిపేసాము. అదే ఇప్పుడు పెద్ద మంచాలు ఉంటాయి కదా, పెద్ద బాక్స్ మంచాలు, ఇలాంటి పెద్ద పెద్ద బెడ్స్ అయితే అసలు చాలా కష్టమైపోద్ది అనమాట. ప్లేవుడ్ పీకి అసలు తలుచుకుంటేనే భయం వేస్తుంది అంత చెయ్యాలంటే. అంటే ఇది ఒకరోజు అయిన పని కాదు. ఇప్పుడు మళ్ళీ అది రిపేర్ అయిన తర్వాత మళ్ళీ తెచ్చి పెడతారు. ఇప్పుడు ఇన్సర్ట్ చేస్తారు ఆ పైప్ అంతా కూడా ఇందు లోపలికి మళ్ళీ తోసి మళ్ళీ అదంతా పీకి మళ్ళీ ఇసుక వేసి ఆ టైల్ అదంతా మళ్ళీ ఫిట్ చేస్తారనమాట. ఇప్పుడైతే మేము మళ్ళీ పెడతారన్నట్టు జస్ట్ ఆ టైల్ కింద కార్డ్బోర్డ్ పెట్టేసి పెట్టేసాము. అలా అని మనకేం ఇబ్బంది ఉండదులేండి. అంటే అదే అంటే పడడం అలా ఏం అవ్వదు. ఆల్రెడీ ఒక ఐరన్ రేక్ టైప్ ఒక సెట్ చేశారనమాట. ఇంకా దానివల్ల మనకి ప్రాబ్లం అయితే లేదు. అది పెట్టిన తర్వాతే పైన కార్డ్బోర్డ్ వేసి ఒక టైల్ అయితే పెట్టేశాము. దాని మీద మంచాలు ఉంటాయి, మా రాకీ వాళ్ళే వెళ్తారు, కానీ అందులో పడిపోవడం అలా ఏం అవ్వదు, ఆ ఇబ్బంది అయితే లేదు. ఇంకా అదనమాట. ఇల్లంతా అయితే ఈ విధంగా ఉంది. మొత్తం తుడిచేసాను, బెడ్స్ అవన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంక ఇల్లంతా ఒకసారి మాపింగ్ అయితే చేస్తున్నాను. నేనైతే ఈ రెండు రూమ్లే చేశాను అనమాట. ఓన్లీ హాలు బెడ్రూమ్ వరకే, కిచెన్ అవంతా అటైతే పెద్దగా పని ఏం అవ్వలేదు. అలానే ఒక బెడ్రూమ్ వచ్చేసరికి బంద్ చేస్తాము, రాకీ వాళ్ళు ఉండేవాళ్ళు కనుక కనుక ఆ రెండేం అవ్వలేదు. ఈ హాలు బెడ్రూమ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ నుంచి అసలు టైం ఏ ఏమైందో కూడా తెలీదు. నేను ప్లాన్ చేసిన ఒకటి, ఆ రోజు పని జరిగింది వేరనమాట. యాక్చువల్గా ఇది ఒక ఫోర్ డేస్ ముందు వస్తామని చెప్పారు, అప్పుడైతే రాలేదు. ఇంకా అలా లేట్ అయ్యి ఆ రోజు కూడా సడన్గా చెప్పారనమాట, ముందు చెప్పలేదు. లేదంటే నేను ముందు ఏవో ప్రిపేర్ చేసుకోవడం అలా చేసుకునేదాన్ని. ఇంకా అప్పటికే వస్తారు తీస్తామన్నట్టు ఒక పది నిమిషాల ముందు చెప్పారు. ఇంకా అలా అన్నీ రివర్స్ అయిపోయేవి. ఇంకా ఆ రోజు కూడా నేను మా బాబు వెళ్ళిన తర్వాత చాలా వరకు పని పెట్టుకున్నాను, ముందైతే ఏం పని చేయలేదన్నమాట. మా బాబు వెళ్ళేసరికి స్కూల్కి వెళ్ళేసరికి చాలా వరకు ఇంట్లో పని అయితే తేల్చేస్తాను. ఇంకా ఆ రోజు బెడ్షీట్స్ అవి ఇవి పని ఉందన్నట్టు తర్వాత చేసుకున్నాను.
ఇంకా నేను ఇక్కడైతే ఇల్లంతా మొత్తం ఇచ్చేసాను అనమాట. ఒకసారి ఒకసారి అంతా తుడిచేసాను చీపురుతో. ఇంకా తర్వాత మాపింగ్ కూడా చేసేసాను. ఇంకా తర్వాత అయితే లంచ్ అది చేసామన్నమాట. అప్పటికే టూ థర్టీ పైన అయిపోయిందిలేండి, త్రీ ఇలా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత లంచ్ అది చేసాము. లంచ్ చేసేసరికి త్రీ త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసి, ఇంతకుముందు ఉండేవాళ్ళం కదా రైల్వే క్వార్టర్స్, ఇంకా అక్కడ ఆపోజిట్లో ఆ బాబీ వాళ్ళు అయితే అక్కడే ఉంటారు కదా, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా అలా చాలా డేస్ అయిపోయింది అక్కడికి వెళ్ళి కూడా. ఇంకా అలా ఒకసారి కలుద్దాం అనుకున్నాము. ఎప్పుడు అనుకుంటున్నాం అవ్వట్లేదు అనమాట. ఇంకా ఆ రోజు కూడా అవుతుందో అవ్వదో అనుకు అనుకున్నాను ఈ పని వల్ల. ఇంకెలానో తొందరగా ఇవన్నీ తేల్చేసి ఒక ఫోర్ ఇలా అయిన తర్వాత అయితే వెళ్ళాను. ఇంకా అలా సెవెన్ థర్టీ వరకు అయితే అక్కడే మంచిగా టైం అది స్పెండ్ చేసామన్నమాట. చాలా మంచి ఇదైతే అయ్యింది. అంటే మార్నింగ్ నుంచి ఇదంతా చూసిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత అయితే మైండ్ అంతా మంచి రిలీఫ్గా ఉండేదన్నమాట. చాలా మంచి టైం అయితే అక్కడ స్పెండ్ చేసాము. ఇంకా అదే రోజు ఇంతకుముందు నేను జనవరి ట్వంటీ సిక్స్త్కి ఒక షార్ట్ అయితే పెట్టాను లాస్ట్ సారి, రైల్వే ఇన్స్టిట్యూట్లో గేమ్స్ అవి పెడతారని చెప్పి. అలానే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి కూడా గేమ్స్ అవి పెట్టారు ముందు. ఇంకా అందులో విన్ అయిన వాళ్ళందరికీ కూడా మేము ఆ రోజు వెళ్ళాం కదా, ఇంకా అదే రోజు గిఫ్ట్లు కూడా ఇచ్చారనమాట. ఇంకా బాబీకి కూడా వచ్చాయి. ఇంతకు ముందు కూడా మ్యూజికల్ చైర్లో వచ్చింది, ఇప్పుడు కూడా మళ్ళీ మ్యూజికల్ చైర్లో ఇంకా వేరే గేమ్లో అయితే ఒక టూ అయితే వచ్చాయి. అలానే పార్టిసిపేషన్ చేసినందుకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇంక ఇగోండి అంతా ఎక్కడొక్కడైతే సెట్ చేస్తాను చూసారు కదా. ఇంకా టైల్ అయితే అలానే ఉంది. ఇంక ఇదనమాట. ఇగోండి ఇక్కడికైతే వచ్చాము, కొద్దిసేపు కూర్చొని టీ అది తాగామన్నమాట. ఇంకా రైల్వే ఇన్స్టిట్యూట్లోనే ఇస్తారు గిఫ్ట్లు అవి. ఇంకా అక్కడికైతే వెళ్దామని అయితే ఇక్కడ బయలుదేరాము, బయటకైతే వచ్చాము. ఇంక ఈ బిల్డింగ్ అయితే చూస్తున్నారు కదా, అది చూసినప్పుడల్లా ఒక మంచి ఇదనమాట, మెమరీస్ అవన్నీ కూడాని. మంచి ఫీలింగ్ ఉంటుంది. మేము ఇక్కడ ఉండేటప్పుడు మా ముగ్గురం కూడా, నా ఆంటీ వాళ్ళు కావచ్చు, ఆ బాబీ ఇంకొక ఆవిడ, మేమందరం చాలా మంచిగా కలిసిపోయామన్నమాట. అంటే ఎలా అంటే ఒక ఫ్యామిలీలో ఉంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది నాకు ఇక్కడ ఎప్పుడు వీళ్ళతో. అంటే కొన్ని దగ్గరలో ఎలా ఉంటుందంటే మనం అక్కడ ఉన్నన్ని రోజులే వాళ్ళతో కనెక్షన్ అది ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయామంటే అంత ఉండదు. ఇంతకు ముందు ఉన్నవన్నీ నాకు అలానే ఉండేవన్నమాట. కాకపోతే ఇక్కడ నేను ఉన్న దగ్గర అయితే అలా కాదు. మేము అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా అదే దీంట్లో అయితే ఉన్నామన్నమాట. అప్పుడప్పుడు కలవడం కుదరక ఇంకా ఈ మధ్యన అయితే అవ్వలేదు కలవడం అది. ఇంకా అలా మంచిగా ఉండి ఇక్కడైతే తీసుకుంటున్నారు కదా ఈవిడే అనమాట ఆపోజిట్లో ఉండేది. ఇంక ఈవిడకైతే ముందుసారి కూడా వచ్చాయి, ఇప్పుడు కూడా ఒక టూ అయితే వచ్చాయి అనమాట. అలానే పార్టిసిపేషన్ చేసినందుకు గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇంకా అలా ఇక్కడైతే ఒక ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అయింది అనుకుంటాను ఈ ప్రోగ్రామ్ అదంతా. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేను వీడియో అది ఏం తీయలేదు. ఇంకా హౌసీ గేమ్ అది ఆడామన్నమాట. ఇంకా అదంతా మంచిగా టైం అది స్పెండ్ చేసి ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత పనులు అవి చేసుకుని పడుకుని పోయాము. ఇది యాక్చువల్గా నెక్స్ట్ డే అనమాట.
ఈ ఇదంతా పీకారు కదా ఇంటి లోపల, మళ్ళీ అదంతా రిపేర్ అయింది. మళ్ళీ ఈరోజు పెడతామన్నారు. మళ్ళీ సేమ్ టైమింగ్ అనమాట, మధ్యాహ్నం టైంలోనే వచ్చారు. ఇంకా అది కూడా మరెందుకు ల్యాగ్ చేయడం వీడియో అని చెప్పి దీంట్లోనే యాడ్ చేసేసాను. ఇగోండి నైట్ అయితే యాక్చువల్గా చెప్పడం మర్చిపోయాను, ఇది చేశారు కదా ఇంకా అక్కడికి వెళ్ళానని ముందు క్లిప్పింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అదే రోజు నైటు మోటార్ ఏదో పైన పక్కది ఇటుకి ఇటుకి మధ్యన వాటర్ ఇదయ్యి కనెక్ట్ చేశారనమాట. ఇంకా దానివల్ల అక్కడ మోటార్ ఆన్ చేసేసరికి ఇక్కడ నీరు అయితే ఇదైపోయేవి. ఇంకేదో ఆఫ్ చేయాలంట, అది ఆఫ్ చేయలేదంట. మేము పడుకున్నాం, బెడ్స్ అవన్నీ వేసాం, చాలా పెద్ద పెద్దగా సౌండ్ అయితే వచ్చేసింది, చాలా భయం వేసింది అనమాట. మళ్ళీ వెళ్ళి వాళ్ళకి చెప్తే పైన ఎక్కడ ఆఫ్ చేయాలంట, అది చేయలేదని చెప్పి అన్నారు. ఇంకా అలా ఆఫ్ చేసిన తర్వాత ఇదైందనమాట. అందుకనే అందులో నీరు అయితే వచ్చాయి అలాగా. ఇంకా అదే చూపించాను. ఇగోండి ఇక్కడ ఇగోండి పైప్ అంతా తీశారు కదా, దీన్ని అయితే రిపేర్కి తీసుకెళ్లారు. ఇంక ఇదంతా సెట్ అయిపోయింది. ఇంకా తెచ్చి అయితే పెట్టారనమాట. మోటార్ ప్రాబ్లం అయితే క్లోజ్ అయిపోయింది. కాకపోతే ఆ టైల్ అది పీకారు కదా, అది జస్ట్ నిన్న ఎలా అయితే కార్డ్బోర్డ్తో కవర్ చేసి పెట్టేసామో మళ్ళీ కూడా ఈ పని అయిన తర్వాత అలానే పెట్టేసామన్నమాట. ఇంకా మళ్ళీ అది ఎప్పుడు చేస్తారో కూడా తెలియదు. ఇగోండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ మేము రోజు ఇదే పని అని నవ్వుకుంటున్నాము మా మరిది నేను. ఇంకా అలా అయిపోయిందనమాట. ఈ మొత్తానికి మోటారు పని అయితే కంప్లీట్ అయింది. ఇంకే టూ డేస్ ముందు రోజు జరిగింది, ఆ నెక్స్ట్ డేనే ఇది కూడా అయ్యిందనమాట. ఇంకా నేను వీడియో అయితే అప్పటికి సగం వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఈ క్లిప్పింగ్ కూడా ఎందులోనే యాడ్ చేసేద్దాం, మొత్తం ఒక వీడియోలో ఉంటుందని అయితే యాడ్ చేస్తాను. ఫైనల్గా మోటార్ అయితే పెట్టేశారు. ఇంకా ఫైనల్గా మొత్తం నేను మొత్తం సెట్ చేశాను అనమాట, మళ్ళీ బెడ్ అన్నీ కూడాని. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching.